నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Lights Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
Join అవుతారా జాయిన్ అవ్వరా?
అసలు ఆలోచన నాకు రాలేదు, నాతో ఎవరూ మాట్లాడలేదు, ఆ అభిప్రాయం నా మనసులో లేదు.
అంటే ప్రత్తిపాడు టికెట్ అడుగుతున్నారు అంటగా వచ్చింది కదా.
అదే అడుగుతున్నారంటే మీరు మీరు అన్నవే తప్ప నన్ను అడిగిన వాళ్ళు లేరు, నాకు ఆ అభిప్రాయం లేదు, నాకు ఆలోచన లేదు.
జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా?
అసలు ఆలోచన నాకు రాలేదు, నాతో ఎవరూ మాట్లాడలేదు, ఆ అభిప్రాయం నా మనసులో లేదు.
అంటే ప్రత్తిపాడు టికెట్ అడుగుతున్నారు అంటగా వచ్చింది కదా.
అదే అడుగుతున్నారంటే మీరు మీరు అన్నవే తప్ప నన్ను అడిగిన వాళ్ళు లేరు, నాకు ఆ అభిప్రాయం లేదు, నాకు ఆలోచన లేదు.
జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరా?
అసలు ఆలోచన నాకు రాలేదు, నాతో ఎవరూ మాట్లాడలేదు, ఆ అభిప్రాయం నా మనసులో లేదు.
అంటే ప్రత్తిపాడు టికెట్ అడుగుతున్నారు అంటగా వచ్చింది కదా.
అదే అడుగుతున్నారంటే మీరు మీరు అన్నవే తప్ప నన్ను అడిగిన వాళ్ళు లేరు, నాకు ఆ అభిప్రాయం లేదు, నాకు ఆలోచన లేదు.